ఒక వ్యక్తి జీవితం తన జీవిత భాగస్వామి మీద ఆధారపడి ఉంటుంది, భార్య లేక భర్త. ఒకరి ప్రవర్తన మరొకరి మీద ప్రభావం చూపుతుంది. అనుకూలవతి అయిన భార్య ఉంటే జీవితం స్వర్గం అంటారు. అయితే ఒక కోణం ఇది. మరొక కోణం చూద్దాం. డాక్టర్ బయాప్సీ రిపోర్టు చెప్తాడు, చాలా సీరియస్ జబ్బు, నీకు లేక నీ భార్యకు లేక పిల్లలకు ఎవరికైనా. ఈ రెండు స్థితులు అహంకారానికే చెందుతాయి. అహంకారానికే జీవిత భాగస్వామి ఉంటుంది, అహంకారానికే క్యాన్సర్ వస్తుంది, ఐసీయూలో చేరేది అహంకారమే. ఈ రెండు పరిస్థితుల్లో, అంటే అనుకూల పరిస్థితులు, ప్రతికూల పరిస్థితులు, అంటే భిన్న పరిస్థితుల్లో కూడా జ్ఞాని మనసు చెక్కు చెదరదు, చలించదు, పొంగిపోడు, కుంగిపోడు. కుటుంబ సభ్యులు ఉంటారు, లేకపోతే మరణిస్తారు. ఈ బంధాలన్నీ ఈ జన్మకే పరిమితం. మరో జన్మలో ఈ బంధుత్వాలు ఉండవు, ఈ కుటుంబ సభ్యులు ఉండరు. మరణం సమీపిస్తుంది. ఆ టైంలో నీవు జ్ఞానిని అడుగు, బాగున్నారా అని. అవును బాగున్నాను, జీవితం సంఘటనల సమాహారం అంటాడు. దుఃఖాలలోనూ సుఖాలలోనూ కూడా మహాత్ముల మనస్సు సమత్వంతో ఉంటుంది.